Hello friends, welcome back to our channel. ఏపీలో కౌశలం సర్వే ద్వారా Work from Home jobs ఇస్తున్నారు కదా, చాలా వేకెన్సీస్ అయితే ఉంటాయి. Almost five thousand plus vacancies అయితే ఫిల్ చేయడానికి ఈ కౌశలం సర్వే అయితే నిర్వహిస్తున్నారు. చాలామంది ఇతర రాష్ట్రాల్లో కానీ వేరే ప్రాంతాల్లో కానీ ఉంటూ దీనికి ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి అడుగుతుండడంతో మనకి ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే అఫీషియల్గా మీరే మీ అంతటి మీరే మొబైల్ ఫోన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఈ కౌశలం సర్వేకి. మరి దాన్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలి, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అని చెప్పి ఈ వీడియోలో మీరు కంప్లీట్గా తెలుసుకుంటారు. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, తప్పకుండా లైక్ చేసి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి దయచేసి షేర్ చేయండి, సో that వాళ్ళ లైఫ్ కూడా బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక డీటెయిల్స్ చూద్దాం. ముందుగా నేను మీకు అఫీషియల్ వెబ్సైట్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది జిఎస్డబ్ల్యూఎస్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తాం, ఏపీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి. ఇక్కడ మీరు చూస్తే Work from Home module అని చెప్పేసి ఒక సెక్షన్ కొత్తగా యాడ్ చేశారు. దాని మీద మనం క్లిక్ చేయాలి. ఒకసారి క్లిక్ చేసి చూద్దాం. చూడండి, ఈ విధంగా కనపడుతుంది. సింపుల్, ఏం లేదు. ఇక్కడ క్లిక్ here అని చెప్పేసి ఉంది కదా, దాని మీద ఒకసారి క్లిక్ ఇవ్వండి. క్లిక్ చే క్లిక్ ఇచ్చిన తర్వాత కింద మనకి ఆధార్ నెంబర్ అయితే అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలి. మీ మొబైల్ ఫోన్కి ఖచ్చితంగా లింకప్ ఉండాలి, ఓకేనా? లింకప్ లేకపోతే ఓటీపీ రాదు. మీరు మొబైల్ ఏదైతే లింకప్ ఉందో ఆ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు మొబైల్ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది లింకప్ ఉన్నదానికి. సో దాన్ని ఎంటర్ చేసి మీరైతే దీంట్లో లాగిన్ అవ్వచ్చు. మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు సింపుల్గా ఓటీపీ అయితే మీరు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. సో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ అడుగుతుందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ మనకి ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది మళ్ళీ. సో దాన్ని అయితే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత లాగిన్ అవుతారు. సో ప్రస్తుతం ఏంటంటే ఆల్రెడీ లాగిన్ చేసిన దానివల్ల మనకు ఇక్కడ ఓపెన్ కావట్లేదు అనమాట. మీరు ఫ్రెష్గా అప్లై చేసుకుంటే మాత్రం మీ మొబైల్ ఫోన్కి కూడా ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసేసిన తర్వాత లాగిన్ అవుతారు కదా. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరైతే డిగ్రీ కానీ ఆ పై చదువులు ఎవరైతే చదువుకున్నారో మీ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేయమని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ డీటెయిల్స్ ఇవన్నీ ఇవ్వాలి. ఏం చదువుకున్నారు, ఎంత వచ్చింది, ఏంటి డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, బేసిక్ డీటెయిల్స్. అంతేకాకుండా ఎవరైతే టెన్త్, ఇంటర్, డిప్లొమా ఇటువంటి చిన్న క్వాలిఫికేషన్స్తో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి సర్టిఫికేట్ అయితే అడగదు. మీరు డైరెక్ట్గా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేసి సబ్మిట్ చేస్తే చాలు. ఈ విధంగా సింపుల్గా within two to three మినిట్స్లోనే మీరు మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఫినిష్ చేసుకోవచ్చు. చాలామంది సచివాలయానికి వెళ్ళలేరు కదా, వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేసుకునే ఆప్షన్ అయితే మనకి ఎనేబుల్ చేశారు. కాబట్టి మీ అంతటి మీరే మీరు మొబైల్ ఫోన్తో కానీ ల్యాప్టాప్తో కానీ ఈజీగా చేసుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, చాలామంది తెలియట్లేదు ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి సో వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కదా. సో టెన్త్ వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి, డిగ్రీ, డిప్లొమా, మీకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మనకి ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే అవైలబుల్ తీసుకొస్తున్నారు very soon. Almost five thousand five lakhs plus jobs అయితే మనకు వేకెంట్ ఉన్నాయి. ఇందులో చాలా రకాల జాబ్స్ ఉంటాయి, లైక్ డేటా ఎంట్రీ కానీ, ట్రాన్స్లేటర్ జాబ్స్ కానీ, కాల్ సెంటర్ జాబ్స్ కానీ. సో వాళ్ళు క్రియేట్ చేస్తున్నారనమాట. సో ఏవైతే సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ప్రైవేట్ సెక్టర్ కంపెనీస్ కానీ అన్నిటితో కూడా టైఅప్ అవుతున్నాయి. సో టైఅప్ అయిన తర్వాత మనకున్న క్వాలిఫికేషన్ని ఆధారంగా చేసుకొని ఈ జాబ్స్ అయితే మీకు అవైలబిలిటీ తీసుకొస్తారు. సో శాలరీస్ కూడా బాగానే ఉంటాయి. మీకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసుకొని ఫార్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ మీకు శాలరీస్ కూడా ఉంటాయి, బేస్డ్ ఆన్ జాబ్ అనమాట. సో కాబట్టి ఎవరికైతే సో యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేసేసేయండి. చాలా యూస్ఫుల్ అప్డేట్ కాబట్టి ఇన్ఫర్మేషన్ని లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.